మూడవసారి యా భారతదేశం ఎలక్షన్స్ లో మళ్ళీ ఎన్డీఏ గెలవడం, మళ్ళీ నరేంద్ర మోడీకి అవకాశం రావడం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మేము తప్పనిసరిగా సహకరిస్తాము. అదేవిధంగా ప్రధానమంత్రి గారు గత 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా, ఓబీసీ ప్రధానమంత్రిగా ఉన్నాడు, కానీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగలేదనేది నా ఉద్దేశం. అదే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, బడుగు బలహీన వర్గాల సమస్య తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మేము పవర్లు వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సర్ కులగణన చేస్తాం. అదేవిధంగా పెరిగిన జనాభాకు 50% సీలింగ్ కూడా ఎత్తేస్తా అని చెప్పాడు. గతంలో నరేంద్ర మోడీ గారు ఈబీసీలకు కూడా, ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూసీ కూడా వారికి 10% సీలింగ్ కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు నా ఉద్దేశంలో ఒక పక్క నితీష్, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కీ పోస్ట్ లో ఉన్నారు. వారిని ఇవాళ నేను ఇప్పుడు పార్లమెంట్ ఇది సమావేశంలో అక్కడ జరిగినటువంటి సన్నివేశం చూస్తూ ఉంటే ఎక్కువ ఇంపార్టెన్స్ చంద్రబాబుకు నితీష్కి ఇచ్చారు. నితీష్ కూడా తన రాష్ట్రంలో కులగణన చేస్తే 67% వచ్చింది ఆయనకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు టైంలో వాళ్ళు కూడా మేము బీసీలము బీసీలము అని చెప్పారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ వ్యవస్థలో అమెండ్మెంట్ తీసుకొచ్చి మహిళలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని ఆలోచన చేశాడు. కనుక ఇవాళ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆలోచన చేశారో ఆ ఆలోచనకు తప్పనిసరిగా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా మాజీ గతంలో యూపీఏ ప్రభుత్వం, సోనియా గాంధీ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం చైర్మన్ గా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఆ రోజులలో IIT, IIM, All India Institute of Medical Sciences లో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఆ తర్వాత మాకు దిక్కు లేదు. ఎందుకంటే talent is not Anybody's property, God has given to everybody అని మేము సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేస్తే ఏం చేయాలన్నది మన్మోహన్ సింగ్ గారు చెప్పండి మేడం, పార్లమెంట్ లో బిల్లు పెడితే పాస్ అవుతుందన్న. అన్ని రాజకీయ పార్టీలు వచ్చాయి, అన్ని రాజకీయాలు కలిసాము, బిల్లు కూడా పాస్ అయింది. దానివల్ల ఇవాళ ఐఐటి, అదేవిధంగా All India Institute of Medical Science లో డాక్టర్లు అవుతున్నారు. అదేవిధంగా ఐఐటిలో చదివినటువంటి పాస్ అయి ఉద్యోగాలలో 1,40,000, 1,50,000 సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ సమయం ఆసన్నమైంది. ఎన్నో రోజుల నుంచి తపన పడుతున్నాం. 1993లో మండల్ కమిషన్ వచ్చింది, కానీ ఇప్పటి వరకు 27% మేము దాటలేము, కాదు డబుల్ డిజిటే దాటలేము. దానికి రాహుల్ గాంధీ గారు కూడా ఆనాడు ఉన్నటువంటి మీరా కుమారి స్పీకర్ కు చెప్పి సెపరేట్ చేసాం. Parliament committee for OBC, parliament committee for SC, parliament committee for ST చేశాం. అప్పుడు మాకు లెక్కలు తెలిసినాయి. కనుక ఇవాళ నితీష్ కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎప్పటికీ ఎన్టీ రామారావు గురించి చెప్తాం, ఎన్టీ రామారావు గురించి మాట్లాడతారు కాబట్టి ఆయన ఆలోచన కూడా రాజీవ్ గాంధీ ఏ ఆలోచన ఉందో అదే ఆలోచనలో ఆయన కూడా ఉండే తప్పనిసరిగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలి, అప్పుడే మాకు సరి అయిన న్యాయం. ఎందుకంటే రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ బిల్లు తీసుకొచ్చి మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలనే ఆలోచన కలిగింది. అదే ఆలోచనను ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. ఆయన పవర్లు వస్తే జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు కాబట్టి అట్లీస్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్ని రాష్ట్రాలలో జరగాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా నీకు లెటర్ కూడా ఇస్తాను, అన్ని రాష్ట్రాలలో జరిగితే మాకు న్యాయం జరుగుతుంది. కొన్ని సంవత్సరాలైనా స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అయిపోయినాక ఇంకా కూడా ఇవాళ బీసీలకు న్యాయం జరుగుతలేదు. కనుక క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేసి సరి అయిన న్యాయం చేయాలనేది నా ఉద్దేశం. ఇవాళ నేను చూసిన పార్లమెంట్ లో మరి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మన ఫిలిం యాక్టర్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి వెంకటేశ్వర స్వామి కండువ కప్పారు, వెంకటేశ్వర విగ్రహం ఇచ్చారు. ఇదే ప్రధానమంత్రి ఏమన్నాడు, బయటకు వచ్చి తప్పనిసరిగా స్పెషల్ స్టేటస్ ఇస్తా అన్నాడు. ఆ స్పెషల్ స్టేటస్ కూడా ఇవ్వడానికి, ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఇచ్చావు, దాని గురించి కూడా ఆంధ్రలో స్పెషల్ స్టేటస్ కావాలి, అది ఇవాళ అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో నువ్వు చెప్పిన మధ్య ఇవాళ మళ్ళోసారి నీకు ఛాన్స్ వచ్చింది. అదేవిధంగా బీసీల ఇష్యూ ఎన్నోసార్లు నీతో మాట్లాడాం. ఒకసారి 70 మంది, ఒకసారి 80 మంది ఎంపీలు కలిసిన నువ్వు ఆనాడు ఏ హిందుస్థాన్ కా ప్రధానమంత్రి ఓబీసీ అన్నాడు అమిత్ షా, కానీ ఓబీసీలకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఇప్పటికన్నా మూడోసారి నువ్వు ఎన్నికైనావు, తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలి. అప్పుడే మేము కూడా ఏది ప్రమోషన్లు కానీ ఉద్యోగాలు కానీ మాకు అన్యాయం జరుగుతుంది. ఎప్పటికైతే ఈ బిల్లు పెట్టరో తప్పనిసరిగా న్యాయం జరగది. అన్ని రాష్ట్రాలలో కూడా కులగన జరగాలి. అదేవిధంగా తెలంగాణలో కూడా కులగన తొందరగా జరిపిస్తాడని రేవంత్ రెడ్డితో కోరుతున్నా. ఎందుకంటే నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నా డ్యూటీ. అదే కాకుండా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, ఇవాళ సెన్సెస్ పెరుగుతుంది, ఏదైతే ముఖ్యంగా ఎగ్జిట్ పోల్ తోటి చాలా నష్టమవుతుందని 3వ తేదీన ఎగ్జిట్ పోల్ వస్తుంది, 4 నాడు ఇమ్మీడియట్ గా రిజల్ట్ వస్తుంది. ఎగ్జిట్ పోల్ వల్ల ఇవాళ 2000 పెరిగింది, ఆ తర్వాత 6000కు వచ్చింది, ఇప్పుడు ఆఖరుకు క్లోజ్ ఎప్పుడైంది 4000 వరకు. అంటే ఇది ఎవరికి లాభం అవుతుందండి? ఈ ఎగ్జిట్ పోల్ ఎందుకు అని అడుగుతున్నా. ఎగ్జిట్ పోల్ వల్ల ఒకడు పెరుగుతున్నాడు, ఒకడు పడుతున్నాడు, ఇది ఎందుకు? ఎగ్జిట్ పోల్ వల్ల ఇవాళ ఎవరికి లాభం అవుతుందో నాకు తెలియదు, కానీ తక్కువైపోయిన తర్వాత వాడు నష్టపోతున్నాడా లేదా, లాభపడ్డోడు ఎవరు పడుతుండో లేదో. ఎగ్జిట్ పోల్ వల్ల ఒక్కరోజు ముందు 3వ తేదీన ఎగ్జిట్ పోల్ వస్తుంది, ఒకేసారి 2000 పెరుగుతుంది. 2000కి వెళ్ళి ఇమీడియట్ గా రిజల్ట్ రాగానే 6000 అయింది, ఆ తర్వాత 4000కు ఆగింది. అంటే ఇది ఎవరికి లాభం అవుతుంది? దాని మీద కూడా కొంత నరేంద్ర మోడీ గారు ఆలోచన చేయాలి, పార్లమెంట్ మెంబర్స్ కూడా ఆలోచన చేయాలి. ఈ ఎగ్జిట్ పోల్స్ వల్ల ఎవరికి లాభం అవుతుంది, ఎవరికి నష్టమవుతుందో గతంలో కూడా మీ అందరికీ తెలుసు. డిమానిటేషన్ అయితే ఎంతమంది నష్టపోయారు, బ్లాక్ మనీ మీద ఎంత నష్టం, నేను దాని గురించి ఇక పోదలుచుకోలేదు. కానీ నా ముఖ్య పాయింట్ ఒకటే, ఓబీసీలకు న్యాయం జరగాలి, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలి. రాహుల్ గాంధీ ఎక్స్రే అన్నాడు, దాన్ని కూడా మనం కులగన జరిగితే మన జనాభా పెరుగుతుంది, ఆ సంఖ్య బలంతో తప్పనిసరిగా ఉద్యోగాలల్లో ప్రమోషన్లలో లాభం అవుతుందని ఓబీసీ ఎంపీ కోరుతున్నా. నేను ఢిల్లీ పోయిన తర్వాత తప్పనిసరిగా నరేంద్ర మోడీ గతంలో నువ్వు చేయలేదు, 2 సార్లు నీకు 10 ఏళ్ళు ఉన్నా, ఇంకా నీకు 5 ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలి అన్ని రాష్ట్రాలలో మీ ప్రభుత్వం కానీ, అందులో నితీష్ కుమార్ అదేవిధంగా చంద్రబాబు కూడా ఎక్కువగా ఇనిషియేట్ తీసుకోవాలి. అన్ని రాష్ట్రాలలో జరిగితే మా జనాభా ప్రకారంగా మాకు న్యాయం జరుగుతుంది. దానికి ఒక సెపరేట్ బడ్జెట్ కూడా పెరగాలి అని నేను నేను కోరుతున్నాను. ఎందుకంటే unless you are not giving a special budget, అన్ని శాఖలకు ఉన్నది కానీ బీసీలకు ఎక్కువ లేదు, దాన్ని కూడా పెడితే మా పూర్వ పరిస్థితి అవుతుంది. రాహుల్ గాంధీ అన్నాడని కాదు, రాహుల్ గాంధీ జనంలో సర్వే చేశాడు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ దానికి వందన రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగున బీసీ ఎస్సీల సమస్య ఎక్స్రే అన్నాడు. కాబట్టి మాకు అవకాశం వస్తే మేము చేద్దాం. ఇవాళ మీకు వచ్చింది అవకాశం, కానీ ప్రజల కోరిక ఇది, ఇది నా కోరిక.